సో హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో అందరికీ టైం పాస్ అవుతలేదు, మంచి రీల్స్ తీసుకుంటే కూర్చున్నాం ఫ్రెండ్స్ ఇన్స్టాగ్రామ్లో. ఏయ్ రాజిరెడ్డి రాజిరెడ్డి రాజిరెడ్డి
పైలంగా పోతివే రాజురెడ్డి.
చేయి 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 నెక్స్ట్ తీపాములు ఇంకోసారి.
ఇంకోసారి చేయాలా? ఏ సారిగా వచ్చింది.
వచ్చిందా? ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏమన్నా రీల్
చేయబుద్ధి అవుతుంది.
ఇంకేం చేస్తారు?
జానవి పోయి రాజ్మామ రమ్మని పో, వీడియో టైం అవుతుంది.
ఏదైనా జోకు చేద్దాం.
రాజ్మామ రమ్మని పోయి.
అగో డోర్ కొడుతుండంట.
అరే ఏంద్రా ఎంతసేపు రా పోయి నీకోసము?
అరే గేట్ కొడుతున్నా కదా,
నీ అవురా అప్పన్స్ నీకు.
గేట్ కొడుతూనే ఉన్నా.
ఆ లైట్ తీసుకో, ఇక లైట్ సెట్ చేయి.
హాయ్ ఫ్రెండ్స్, రీల్స్ చేస్తున్నా అంటున్నా.
ఇంటినే నారా నువ్వు?
డోర్ కొడుతూనే ఉన్నా అప్పటి నుంచి.
ఇక రాజుబాబు పిలుచుకురాప అన్నప్పుడు అప్పుడు వాయిస్ రీల్ చేసిండు అన్నట్టు.
ఆ లైట్ తీసుకో ఒకటి. ఏ అందరు బ్యాగులు తీసుకొని వచ్చేసారు, బ్యాగులు తీసుకుని ఇక్కడ కూర్చోరు అందరు.
నేను కూడా ఉన్నా వీడియోలో.
నువ్వే ఇప్పుడు ఇలా రేయ్ ఏంట్రా నువ్వేనా ఇప్పుడు ఇలా?
అన్ననే తాకింది అది.
అది దాన్ని ఏమంటారు, ఇన్విజిలేటర్, ఇన్విజిలేటర్ అంటున్నా.
వార్డెన్.
ఛీ, ఆ స్పర్శ ఎంత గలీజ్గుందే నాయన.
ఏది ఇది అక్కడ పెట్టేసే పోనీ.
వార్డెనా?
ఇగో ఈడ కూర్చోరు, ఇక్కడ కూర్చోరు మంచిగా. గ్రీన్ కలర్ది అదేది, గ్రీన్ కలర్ది ఈడ వేసేసారు గ్రీన్ కలర్.
అబ్బా, ఇప్పుడు వాడమే చేయాలా?
వార్డెనా?
Hostel video,
అదే అంటున్నా.
హాస్టల్లో కొత్త అమ్మాయి ఎంట్రీ ఇచ్చిందా?
hostel
భూమిలో
మంచిగా పెట్టుకో పౌడర్. జాయిన్ ఫ్రెండ్స్ వేసింది, పౌడర్ పెట్టుకుంటుంది.
మళ్ళా ఏలుకుతావేందే నువ్వు?
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా వీడియో కంప్లీట్ అయిపోయింది. సో మాకు వంట చేసే టైం లేదు. సో అందుకని చెప్పేసి ఈరోజు ఫ్రైడే, గురువారం కాబట్టి సుబ్బయ్య గారి హోటల్ నుంచి వేడి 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 మీల్స్ తెప్పించుకున్నాం ఫ్రెండ్స్.
మనము
దానికి ఒక్కొక్కటి ఫస్ట్ పప్పు సార్ చంబరై సాంబార్ వచ్చింది, ఒక కూర వచ్చింది, ఒక పెరుగు వచ్చింది, ఒక పాపడాలు వచ్చినాయి,
కూర, పెరుగు, పాపడాలు,
పప్పు, టమాటా పప్పు,
పప్పు,
టమాటా పప్పు ఒకటి వచ్చింది,
కర్రీ,
వంకాయ,
ఒక వంకాయ కర్రీ వచ్చింది, రసం వచ్చింది,
రసం, చట్నీ, ఏదో
చట్నీ,
ఏయ్ మామిడికాయ తొక్కు వచ్చింది,
నెయ్యి వచ్చింది,
దుర్గా గీ.
నెయ్యి వచ్చింది, ఫేమస్ సుబ్బయ్య హోటల్ పులిహోర ఒకటి వచ్చింది, పులిహోర పులిహోర రైస్, జీరా రైస్.
జీరా రైస్ కాదు అది.
Wow, what is this? బుట్ట ఇద్దరు కొంచెం జరు,
బూరెలు, my favourite బూరెలు.
మొత్తం బుట్ట పైకి పెట్టి. ఈరోజు చూడు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మేము బుట్ట తెప్పించుకున్నాము. బుట్ట భలే ఉంటుంది, బుట్ట భోజనం.
నాకు బూరెలు మస్తు ఇష్టం.
ప్లేట్ తీసుకురా పోరియా.
అదేంటి? పక్కనే ఉంది.
ప్లేట్ వచ్చినా పొడి అది, ఇది దీని ఏమో పొడి అంటారు దీన్ని.
పప్పుల పొడి అంటారు.
ఇది తెలుసు నాకు.
పప్పుల పొడి,
అది కరివేపాకు పొడి అనుకుంటా.
పుదీనా అప్పుడే అమ్మమ్మ చేసింది.
కరపాకు పొడి, కరేపాకు. అవి తీసుకో ప్లేట్లు.
బూరెలు, వేడి వేడి బూరెలు, వేడి వేడి బూరెలు. జాను ఒక బూరెలు.
My favourite బూరె.
ఇప్పుడు మా బాలాని బూరె తినడానికి సుబ్బయ్య హోటల్ నుంచి మొత్తం సెట్ అంతా బుక్ చేసింది. ఇప్పుడు ఇవన్నీ ఎవరు తింటే గిని అనము.
వద్దా?
నాకు వద్దు మ్యామ్, నాకు కొంచెం చాలు.
కొంచెం.
Fry.
Wow, fry, gobi fry, gobi fry.
నాకు వద్దు, నాకు పులిహోర కావాలి.
పులిహోర కావాలా? ఫేవరెట్ బాగుంటుంది తెలుసా సుబ్బయ్య హోటల్ పులిహోర.
ఒక ప్లేట్ చెప్పు ఇవన్నీ అయితే.
ప్లేట్ తీసుకురా, ప్లేట్ అంతా ఒక దాంట్లో ఇద్దాం అన్నం. ఉరుగు.
ఒక చెంచా తీసుకురా.
వస్తుంది రైస్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇక భోజనం చేసేస్తాం. ఓకేనా? అందరికీ గుడ్ నైట్.
ఒక చెంచా చెప్పు అన్నంకి.
అందరికీ గుడ్ నైట్ చెప్పు. అన్నం తింటున్నాం ఫ్రెండ్స్, మీరు తిన్నారా? కామెంట్ చేయండి.
మేము ఇప్పుడు తింటున్నాం ఫ్రెండ్స్.
మేమైతే ఇప్పుడు తింటున్నాం ఫ్రెండ్స్, మాకు వీడియో తీసేసరికి లేట్ అయిపోయింది. ఓకేనా? Bye friends. So hi అండి అందరికీ, గుడ్ మార్నింగ్. సో ఈరోజు మన వర్క్ వచ్చేసి సో పైన స్లాబ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందాక నేను స్టీల్ తెప్పించిన, సో పైన రాడ్లు వేసుకోవాలి కదా, సో రాడ్లు అనేది తెప్పించిన. సో ఇందాక రాడ్లు వచ్చినాయి, అదిగోండి అక్కడ రాడ్లు ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ రాడ్లు ఉన్నాయి. సో రాడ్లు అన్ని మొత్తం తెప్పించేసిన. సో స్లాబ్ కావాల్సిన రాడ్లు సో 16 mm, 8 mm, 10 mm, 12 mm, so 20 mm rod కూడా తెప్పించిన ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనకు ఇప్పుడు భీములు కూర్చోబెడతారు వాళ్ళు. ఇప్పుడు లంచ్కి అయితే వెళ్ళారు, ఎవరు సెంటరింగ్ పని చేస్తారు. సో ఇప్పుడు రాగానే ఇట్లా మనకు ఇట్లా భీములు కూర్చోబెడతారు కాబట్టి సో ఫస్ట్ ఆయిల్ అనేది సో దాంట్లో పెట్టుకోవాలి మనము. తెలుసా మీ అందరికి ఆయిల్ ఎందుకు పెట్టుకుంటారు? సో ఇట్లా మనం ఆయిల్ పెట్టుకుంటే సో మన కాంక్రీట్ అనేది సో దానికి పట్టుకోకుండా సో మనకు డబ్బా ఇప్పేటప్పుడు కొంచెం లూజ్ అయిపోతుంది. సో హాయ్ అండి. సో ఇప్పుడే స్లాబ్ పైన రేగు స్టీల్ ఏమంటారు రాడ్లు మొత్తం వేసేసారు. సో మనం స్లాబ్లో వేసే ముందు మనకు ఎలక్ట్రీషియన్ పైపులు, ఎలక్ట్రిక్ వైర్లు, పాయింట్లు ఇవన్నీ పెట్టుకోవాలి కాబట్టి సో ఇప్పుడే సామాన్లు తీసుకొచ్చిన. సో ఇప్పుడు ఇదంతా మనకి ఎక్కడెక్కడ పాయింట్లు కావాలి ఏంది అనేది మొత్తం సీక్రెట్ కిందకి తీసేసుకుంటాడు. ఇదంతా పైప్ సెట్ ఒకటి 30 పైపులు తీసుకొచ్చిన. సో ఇది మనకు ఇవి ఫ్యాన్ సెటప్ రాడ్ ఉంటుంది లోపల, ఇదిగోండి రాడ్ ఉంటుంది. సో మనకు ఫ్యాన్ ఎక్కడే కావాలో అక్కడ కరెక్ట్ సెంటర్ పైన చూసి చెప్తే సో అక్కడే ఫిట్ చేస్తాడు సెట్.
So hi friends, so మా స్లాబ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మాది బిల్డింగ్ స్లాబ్ వేయడానికి రెడీగా అయిపోయింది మా బిల్డింగ్ అంతా. సో ఏమేమి వేసిర్రు ఏంది అనేది ఒకసారి మీకు చూపిస్తా చూడండి. సో హాయ్ ఫ్రెండ్స్, సో ఒక బిల్డింగ్ ఒక స్లాబ్ పడడానికి సో మనకు రెడీగా ఉండడానికి సో ఇవన్నీ కావాలన్నమాట. సో ఇవన్నీ కంప్లీట్ అయితే మన బిల్డింగ్ వచ్చేసి స్లాబ్ వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో మనము స్లాబ్ వేసే ముందే మనకి ఎక్కడెక్కడ ఫ్యాన్ పాయింట్లు కావాలి, ఎక్కడెక్కడ లైట్ పాయింట్లు కావాలి అనేది మనం ముందే ఎలక్ట్రీషియన్కి చెప్తే సో అతను మన పాయింట్ ఎక్కడెక్కడ అన్నీ క్లియర్గా తీసేసుకుంటాడు. వీడియో రికార్డ్ చేస్తున్నా ఎందుకంటే సో నా పాయింట్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంది అనేది సో రేపు పొద్దున్న స్లాబ్ అయినప్పుడు ఎలక్ట్రీషియన్ వర్క్ అయ్యేటప్పుడు అయితే వీడియో నాకు ఉపయోగపడుతుంది దాంతో ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఈ రాడ్ వచ్చేసి సీసీ కెమెరా కోసం సపరేట్ ఒక లైన్ వేయించిన. ఇందులో సీసీ కెమెరా వైర్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక కెమెరా వస్తుంది, ఆ మూలకు ఒక కెమెరా వస్తుంది. సో అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ ఒక కెమెరా వస్తుంది. ఇక్కడ ఇది వచ్చేసి మనకి ఇక్కడ పార్కింగ్లో కెమెరా వస్తుంది. సో మూడు అక్కడ నుంచి మళ్ళీ పైకి ఉంది కదా, ఇది పైకి పోతుంది. సో ఈ వచ్చేసి బాల్కనీ లైట్ అనమాట. మూడు లైట్లు, 1 2 3 లైట్లు. సో ఈ కింద షట్టర్ వేస్తున్నా కదా, ఆ షట్టర్కి కింద 3 లైట్లు, 1 2 3. సో ఇది వచ్చేసి రైట్ సైడ్ బాల్కనీ. సో అందులో గిట్ట చిన్న చిన్న లైట్లు పెట్టించిన, ఎందుకంటే నాకు ఇల్లు ఎప్పుడు నాకు చీకటి ఉంటే నచ్చదు. నాకు ఇంటి లోపలనే కాదు ఇంటి బయట గిట్ట ఎప్పుడు వెలుతురు ఉండాలనే కాన్సెప్ట్ నాది. సో అందుకని చెప్పేసి ఈ బాల్కనీలో గిట్ట 1 2 3 4 5 6 6 పెట్టించిన. ఇది వచ్చేసి షాపులో గిట్ట 1 2 3 4 4 లైట్లు, ఒక ఫ్యాను. ఇది కింద పార్కింగ్లో గిట్ట 4 లైట్లు, 1 2 3 4 లైట్లు, ఒక ఫ్యాన్ పాయింట్. ఇది వచ్చేసి పార్కింగ్ ఇటు స్ట్రైట్ 1 2 3 3 లైట్లు. సో ఇక్కడ మెట్ల కింద గిట్ట ఒక లైట్ ఇప్పించిన ఫ్రెండ్స్, ఎందుకంటే చీకటి ఉండొద్దు. ఇది వచ్చేసి కింద రూమ్, షెటర్ ఇంకా రూమ్ ఇది. సో ఇక్కడ ఓన్లీ ఫ్యాన్ పాయింట్ ఒకటే పెట్టించిన. సో ఇక్కడ నాకు మధ్యలో కింద పిల్లర్ వచ్చింది కదా, సో ఫస్ట్ ఫ్లోర్ వచ్చినాక ఈ పిల్లర్ రాదు. సో అందుకని చెప్పేసి పిల్లర్ రాడ్ అనేది కట్ చేయించిన. సో కట్ చేయించి ఎందుకంటే నాకు హాల్లో సెంటర్ అవుతుంది, అందుకని తీపిచ్చేసి ఇదే పిల్లరు సో ఇక్కడే వేయించిన. అయ్యో అదేందన్నా కింద పుట్టింగ్ లేవు కదా ఎట్లా వేసిరు పిల్లరు అంటే, సో పుట్టింగ్ లేవు కాబట్టి సో నేను ఇక్కడ ఈ రాడ్ వచ్చేసి నేను 20 mm రాడ్ అనేది వాడిన. ఈ బీమ్ అక్కడ నుంచి అక్కడ వరకు 20 mm రాడ్ వాడిన. సో దానిపైన ఇది పూస పెట్టిన. సో ఎందుకంటే మనకు దీనిపైన ఒక 2-3 వేసుకున్నా సో స్ట్రాంగ్ ఉంటుంది పిల్లర్.
అది. సో ఎందుకు మెన్షన్ చేస్తున్నా ఈ 20 mm అంటే, సో రేపు పొద్దున మేము ఎప్పుడైనా పైన వేసుకున్నప్పుడు సో కింద ఏం రాడ్ వేసిరు అని ఆలోచించకుండా వెంబటనే ఈ వీడియో చూస్తే మాకు ఏమేమి రాడ్ వేసిరు అనేది అర్థమవుతుంది. సో 4 20 mmలు, 2 16 mmలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అప్డేటు. హలో అన్నా, వస్తున్నా వస్తున్నా. ఇగో ఇప్పుడే సిమెంట్ వచ్చింది ఫ్రెండ్స్. భయ్యా ఆరం తోడా సామ్నే లగాల, ఉదర్ ఉదర్ నికల్నా. ఓ అయినా అరుగు ఉస్కే ఊపర్ లాగానా. సో దానిపైన అరుగు పైన అయిపోయానా నేను దానిపైన నేను కవర్లో తీసుకొస్తాను. సో ఇప్పుడే సిమెంట్ వచ్చింది. సిమెంట్ వచ్చేసి 120. లోడ్ ఒకటేసారి తెప్పించిన, మనకు చిల్ల చిల్ల తెప్పించుకుంటే ఎక్కువ పడుతుంది కాబట్టి లోడ్ అయితే నాకు 305 రూపాయలు పడ్డది. సో మామూలుగా అయితే 320 రూపాయలు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మా స్లాబ్ అయితే స్లాబ్కి రెడీగా ఉంది మా ఇల్లు. ఓకేనా, నెక్స్ట్ వీడియో వచ్చేసి మా స్లాబ్ పడే వీడియో ఉంటుంది, ఎవరు మిస్ కాకండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మొత్తం మాకు స్లాబ్కి కావాల్సింది 80 బ్యాగులు 90 బ్యాగులు పడతాయి. సో మేము 120 బ్యాగులు తెప్పించినాం. సో మళ్ళీ పైన పిల్లర్స్ గిట్ట వేయాలి కదా, సో దానికి గిట్ట ఒకటేసారి లోడ్ తెప్పించేసినాం. భయ్యా హాయ్ బోలు. ఈ అన్ననే మాకు సిమెంట్ వేస్తాడు. అవి డైరెక్ట్ కంపించా కంపిందండి అన్న.
कंपनी. हाँ, कंपनी से आए।